అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు నలభై తొమ్మిదోసారి ఢిల్లీకి పోతున్నాడు. దాదాపు ఈ పద్దెనిమిది నెలల పరిపాలనలో Revanth Reddy సుమారు నలభై ఎనిమిది సార్లు ఢిల్లీకి పోయిండు. ఆయన ఢిల్లీకి పోయిన ప్రతిసారి రాహుల్ గాంధీని కలుసు లేదు, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ లేదు. చాలాసార్లు రాహుల్ గాంధీని కలుద్దామని ప్రయత్నించిండు, అపాయింట్మెంట్ అడిగినా కూడా రాహుల్ గాంధీ ఇయ్యలేదు. కొన్ని కొన్ని సందర్భాలలో కలిసేటటువంటి కార్యక్రమం చేసినా కూడా రాహుల్ గాంధీ ఏదో పట్టించుకోనట్టు మాట్లాడనట్టు వ్యవహరించిండు అనేది పెద్ద వినబడినటువంటి చర్చ. ఆయన ఢిల్లీకి పోయినటువంటి ప్రతిసారి కేసీ వేణుగోపాలు, మల్లికార్జున ఖర్గేతోటి మాట్లాడడం రావడం తప్ప రాహుల్ గాంధీతోటి, ప్రియాంక గాంధీతోటి, సోనియా గాంధీతోటి పెద్దగా కలవలేదు, మాట్లాడలేదు అనేది కొంత వినబడినటువంటి చర్చ. ఇప్పుడు నలభై తొమ్మిదోసారి ఢిల్లీకి పోతున్నాడు. మీరు చూడుర్రి, పద్దెనిమిది నెలల పాలనలో ఊ అంటే ఢిల్లీకి, ఊ అంటే ఢిల్లీకి. ఇప్పుడు ఎట్లుందంటే తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy కథ, వీళ్ళు గల్లీలో బౌలింగ్ చేస్తారు, ఢిల్లీలో బ్యాటింగ్ చేస్తారు వాళ్ళు. అంటే వీడికి బాల్ విసిరితే రాహుల్ గాంధీ అక్కడికి వెళ్ళి బ్యాట్తో కొట్టాలి బాల్ను. ఇప్పుడు అట్లుంది పరిస్థితి. ఏ డిసిషన్ కావాలన్నా, ఏ పని చేయాలన్నా రాహుల్ గాంధీ చెప్తేనే చేస్తారు. ఏం చేయాలన్నా ఇప్పుడు ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం చేయాలనుకోర్రి, ఆరు గ్యారెంటీలలో ఏదైనా గ్యారెంటీ ఇవ్వాలనుకోర్రి, అధిష్టానం చెప్తేనే ఇచ్చుడు. నాలుగు వందల ఇరవై హామీలలో ఏదైనా ఒక హామీ క్లియర్ చేయాలనుకోర్రి, అధిష్టానం చెప్తేనే చేసుడు. నలభై తొమ్మిది సారి ఇప్పుడు ఢిల్లీకి పోయిండు. మరి Revanth Reddy ఇప్పుడు సడన్గా ఢిల్లీకి పోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, ఢిల్లీకి దేనికి పోతున్నాడు, పోవడానికి గల కారణం ఏందనేది కొంత మనం డెప్త్గా మాట్లాడుకుంటే చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కొన్ని మీడియా ఛానల్స్లో ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్. ఇన్ని రోజులు Ktr ఫోన్ ట్యాప్ చేసిండని, ఆ హీరోయిన్ ఇబ్బంది పెట్టిండు, ఈ హీరోయిన్ ఇబ్బంది పెట్టిండు, kcr పోలీసులను పెట్టి ఫోన్ ట్యాపింగ్లు చేపించిండు, ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకృష్ణరావు, తిరుపతి అన్న వీళ్ళు అది ఇది చేసిరు, అది చేసిరు, ఆ ఫోను ఈ ఫోన్ అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ నడిచింది. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కాస్త Congress ప్రభుత్వం మీదకి వచ్చింది. మొన్న Ktr ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు, Revanth Reddy Congress పార్టీ మంత్రుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని, ఒకవేళ ట్యాప్ చేయకపోతే చేస్తలేనని చెప్పి లైవ్ డిటెక్టివ్ టెస్ట్కి రమ్మని చెప్పి ప్రమాణం చేసి చెప్పమని చెప్పి కూడా Ktr మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. మరి నిజంగానే ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నదా, ఫోన్ ట్యాపింగ్ అవుతున్నదా Congress లో అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే కొంతమంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంది అంటే, కొంత వినబడుతున్నటువంటి అనుమానాలు ఏంటంటే, Revanth Reddy Congress పార్టీ మంత్రుల ఫోన్లు ట్యాప్ చేపిస్తున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు ట్యాప్ చేస్తాడు, ఆయనకి ఏం అవసరం ట్యాప్ చేయడానికంటే, ఈ మధ్యకాలంలో Revanth Reddy పైన Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కొంత కోపంతో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు, అసహనంతో ఉన్నారు.
కొంత కోపంతో ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకంటే Revanth Reddy చెప్పింది వింటలేడు, మంత్రులు వాళ్ళ ఒపీనియన్ చెప్పినా Revanth Reddy పట్టించుకుంటలేడు. మంత్రులు ఎన్నిసార్లు ఏదైనా సజెషన్స్ ఇచ్చినా కూడా Revanth Reddy పట్టించుకుంటలేడు. Revanth Reddy ఇష్టానుసారంగా ముందుకు పోతా ఉన్నాడు. ఇక ఓన్ పర్ఫార్మెన్స్, ఓన్ డిసిషన్స్ ఎక్కువ. అంటే ఒంటెత్తి పోకడ, నేను ఎట్లా చెప్తే అట్లనే వినాలి, నేను చెప్పిందే ఫైనల్. మంత్రులు నాకు చెప్పుడు ఏంది, నేను సీఎం కదా, తెలంగాణకు బాస్ కదా, ఈ తెలంగాణకు నేను ముఖ్యమంత్రి, నా మంత్రులు చెప్తే నేను వినాలనా అనేటటువంటి ధోరణిలో Revanth Reddy వ్యవహారం కనబడుతున్నది. Congress పార్టీ మంత్రులు చాలాసార్లు చెప్పిరట, మీరు రాంగ్ రూట్లో పోతుర్రు, మీరు యూటర్న్ తీసుకోవాలి, లేకపోతే మీకు ఇబ్బంది అవుతుంది, స్ట్రేట్గా పోకుర్రు, ముళ్ళకంపలో పోతుర్రు, ముళ్ళబాటలో పోతుర్రు, మీరు ఈ కొన్ని తీసుకునే డిసిషన్స్ చాలా తప్పుడు డిసిషన్స్, ఇట్లా పోతే బాగుంటుంది, అట్లా పోతే బాగుంటుంది అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు సీనియర్ లీడర్లు కదా, వీళ్ళు గతంలో నుండి ఎమ్మెల్యేలు, గతంలో వీళ్ళు మంత్రి పదవులలో ఉన్నటువంటి వ్యక్తులు, క్యాబినెట్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే పీసీసీ ఉన్నటువంటి వ్యక్తి, అందరికంటే సీనియర్ లీడరు. మరి వాళ్ళు చెప్పినప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddy వినాలే కదా, వినే పరిస్థితి లేదు. Own decisions, Hyderabad central university H C U భూమిలోల్లి same decision, తర్వాత హైడ్రా ఓన్ డిసిషన్, తర్వాత లగిచర్ల ఓన్ డిసిషన్, తర్వాత ఆయన పబ్లిక్ మీటింగ్లలో లేకపోతే భారీ బహిరంగ సభలలో Revanth Reddy మాట్లాడతాడు కదా, ఆ మాటలు కూడా ఓన్ డిసిషన్స్. ఎవరైనా స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవాలి, ఆ స్క్రిప్ట్ పక్కన పెట్టి మాలు మసాలాన్ని పట్టుకొస్తాడు. Ktr ని తిట్టుడు, గుడ్డలుడు తీసి తంతమనుడు, బట్టలుడు తీసి తంతమనుడు, వాణ్ణి దంతం వీని దంతం, నువ్వెంత, నువ్వు జావు నేను జావు అని చెప్పి గిట్ల మాట్లాడు. అంటే స్క్రిప్ట్ రాసి ఇచ్చేటటువంటి మాటలు కూడా Revanth Reddy మాట్లాడాడు. అది స్క్రిప్ట్ అంతా చదువుకుంటాడు, అచ్చా గిట్లా మాట్లాడ, గిది చెప్పాలి, ఓకే, దీంట్లో మాలు మసాలా కలిపి ఇష్టం ఉన్నట్టు మాట్లాడు. Revanth Reddy మాటల వల్ల ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది అనేది ఒక చర్చ, ఆయన పర్ఫార్మెన్స్ వల్ల ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందనే రెండో చర్చ, ఆయన డిసిషన్స్ వల్ల, ఆయన నిర్ణయాల వల్ల ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందని మూడో చర్చ. మంత్రులు చాలామంది Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు Revanth Reddy పైన ఢిల్లీ అధిష్టానానికి కంప్లైంట్ ఇస్తా ఉన్నారు అనేది ఒక చర్చ నడుస్తుంది. ఇదొకటి. రెండవది, Revanth Reddy ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేస్తున్నాడు అంటే, Revanth Reddy ముఖ్యమంత్రి పదవిలో ఉంటే ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందేమో, ఆల్రెడీ గ్రామంలో బాగా డ్యామేజ్ జరిగింది, Revanth Reddy డిసిషన్స్ వల్ల, Revanth Reddy వ్యవహారం వల్ల జనాలు తిట్టుకుంటా ఉన్నారు, Revanth Reddy మాటల వల్ల తిట్టుకుంటా ఉన్నారు కాబట్టి సో Revanth Reddy ముఖ్యమంత్రి పదవిలో అన్ఫిట్, వద్దు, వేరే వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పి కొంతమంది మంత్రులు అనుకుంటా ఉన్నారు. Revanth Reddy ముఖ్యమంత్రి ఉండడం కొంతమంది మంత్రులకు నచ్చట్లేదు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కాబట్టి ఎక్కడ నా ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెడతారో, నా ముఖ్యమంత్రి కుర్చీని ఎవరైనా లాక్కుంటారేమో, నా మీద ఏమైనా కుట్రలు చేస్తుర్రేమో, అసలు మంత్రులు ఏం మాట్లాడుకుంటుర్రు, ఒక మంత్రి ఇంకో మంత్రితోటి ఏం మాట్లాడుకుంటాడు, ముఖ్యమంత్రి Revanth Reddy సీటు గురించి మాట్లాడుకుంటారా, Congress ప్రభుత్వం గురించి మాట్లాడుకుంటారా, అసలు ఏం మాట్లాడతారు, ఏమైనా కుట్ర చేస్తురా నా పైన అనే ఆలోచనతోటి Revanth Reddy Congress పార్టీ మంత్రుల ఫోన్లు ట్యాప్ చేపియొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ.
తర్వాత not only మంత్రులు, ఇప్పుడు రెండో పేరు వినబడుతున్నది, Congress పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఫోన్ కూడా ట్యాప్ చేసి ఉంటారు Revanth Reddy అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. నిజంగా మీనాక్షి నటరాజన్ ఫోన్ Revanth Reddy ట్యాప్ చేస్తున్నాడా? ట్యాప్ చేసేటటువంటి అవకాశం ఉందా? ఇప్పుడు మనమైతే ఓపెన్గా ట్యాప్ చేస్తుండు కావచ్చు, చేస్తాడు అని చెప్పనీకి లేదు, కానీ ట్యాప్ చేస్తున్నాడా అనేది కొంత పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే BRS అధికారంలో ఉన్నప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్లు జరిగినాయి కదా. సో ఇప్పుడు Congress అధికారంలోకి వచ్చినప్పుడు Revanth Reddy అనుకోని ఉండొచ్చు, సో ఈ ఫోన్ ట్యాపింగ్ వల్లనే వాళ్ళు అధికారంలోకి వచ్చారు, సేఫ్ జోన్లో ఉన్నాడు kcr, మనం కూడా ఫోన్ ట్యాపింగ్ చేపించి సేఫ్ జోన్లో ఉండొచ్చు కదా, ఏం మాట్లాడుకుంటారు ఏందనేది మనం ముందే తెలిస్తే మనం జాగ్రత్త పడతాం, ఏం మాట్లాడుతారు ఏం చేస్తారో ముందే తెలిస్తే మనం కొంచెం గట్టిగా ఉంటాం, వాళ్ళ వాళ్ళ కథ అంతా వాళ్ళ బండారం మొత్తం మనకు తెలుస్తుంది, మనం చాలా జాగ్రత్త పడవచ్చు అనేటటువంటి ఆలోచన Revanth Reddy కూడా సాధారణంగా ఉండొచ్చు కదా, ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ చేయించే అవకాశం ఉన్నా కూడా. అందుకే Revanth Reddy ఫోన్ ట్యాపింగ్ చేపియొచ్చు అనేది కొంత చాలామంది మాట్లాడుకుంటున్నటువంటి మాట. మంత్రుల ఫోన్లు ట్యాప్ చేపిస్తున్నా ఉన్నాడు అనేది ఒక చర్చ. రెండోది మీనాక్షి నటరాజన్. మీనాక్షి నటరాజన్ ఫోన్ ఎందుకు ట్యాప్ చేస్తారు అంటే, Meenakshi Natarajan Congress party incharge, Revanth Reddy కంటే ఎక్కువనే ఆమె పార్టీ వ్యవహారాలు మొత్తం మీనాక్షి నటరాజన్ చూసుకుంటుంది. తర్వాత మొన్న మల్లికార్జున ఖర్గే వచ్చినప్పుడు కూడా చెప్పిండు, మీనాక్షి నటరాజన్ చెప్పినట్టు చేయాలి, ముఖ్యమంత్రి అయినా సరే ఎవరైనా సరే ఆమె డిసిషనే ఫైనల్, మీనాక్షి నటరాజన్ పైన కుట్రలు చేస్తే నడవదు, మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తే అట్లా వినండి అని చెప్పి Congress పార్టీ లీడర్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు, ముఖ్యమంత్రి కూడా చెప్పిపోయిండు, అందరికీ చెప్పిండు మల్లికార్జున ఖర్గే, మీనాక్షి నటరాజన్ ఇట్లా చెప్తే అట్లా. ఇంకోటి, తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిపాలన గురించి, పబ్లిక్ ఒపీనియన్ గురించి, Revanth Reddy పర్ఫార్మెన్స్ గురించి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ అధికారుల పర్ఫార్మెన్స్ గురించి, అసలు ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, గవర్నమెంట్ పైన ఒపీనియన్ ఏంది, Revanth Reddy పైన ఒపీనియన్ ఏంది, Revanth Reddy పొద్దున్న నుండి సాయంత్రం దాకా ఏం చేస్తున్నాడు, Revanth Reddy పర్ఫార్మెన్స్ ఏంది, Revanth Reddy కథ ఏంది అనేది Meenakshi Natarajan pin to pin Delhi అధిష్టానానికి పంపిస్తారు. ఇక్కడ ఏం జరుగుతుందో మీనాక్షి నటరాజన్ మొత్తం రాహుల్ గాంధీకి చెప్తారు. ఎందుకంటే ఇన్ఛార్జ్ల పని అదే ఉంటుంది కదా. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ కంటే ముందు దీపాదాస్ మున్షి ఉంటుండే. దీపాదాస్ మున్షి ఢిల్లీకి రిపోర్ట్ పంపించకపోతుండే. దీపాదాస్ మున్షికి Congress పార్టీ లీడర్లు విల్లా గిఫ్ట్ ఇస్తారట, కార్ గిఫ్ట్ ఇస్తారట, బంగారం గిఫ్ట్ ఇస్తారట, ఎక్స్పెన్సివ్ గిఫ్ట్, ఫోన్లు గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తే దీపాదాస్ మున్షి గారు కొంచెం ఆమె గిఫ్ట్ ఇచ్చుడుతో ఆమె సైలెన్స్ అయిపోతుండే. సో వాళ్ళందరితో కలిసి ఉంటుండే. తర్వాత వీళ్ళు ఏమైనా కబ్జాలు గిబ్జాలు చేసినా కూడా మీ దీపాదాస్ మున్షి గారికి ఓ twenty percent, ten percent, fifteen percent share ఇస్తే ఆమె సైలెన్స్ ఉండిపోతుండే అనేది కొంత వినబడినటువంటి చర్చ. అది నిజమో కాదో మనకు తెలియదు, కానీ కొంత వినబడినటువంటి వ్యవహారం. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత ఇవన్నీ లేవు. ఆమెకి గిఫ్ట్లు ఇచ్చినా ఆమె తీసుకోదు, ఇల్లులు ఇచ్చినా ఆమె తీసుకోదు, విల్లాలు ఇచ్చినా ఆమె తీసుకోదు, ఫోన్లు ఇచ్చినా ఆమె తీసుకోదు, బంగారం ఇచ్చినా తీసుకోదు. ఆమె ఆమె కావాల్సింది Congress. Congress పార్టీ కోసం మీనాక్షి నటరాజన్ ఎక్కడ దాకైనా పోతుంది.
ఎక్కడ దాకన్నా నీకు గాంధీ కుటుంబం కావాలన్నా Congress కావాలంటే నాకు Congress కావాలనేటటువంటి వ్యక్తి మీనాక్షి నటరాజన్. రాహుల్ గాంధీ కావాలన్నా Congress కావాలంటే no Rahul Gandhi, I want Congress అంటది. అంత క్లియర్గా Congress కోసం పనిచేసేటటువంటి వ్యక్తి మీనాక్షి నటరాజన్. చాలాసార్లు మీరు చూడరు, హెచ్సియుకు సంబంధించిన విషయంలో మీనాక్షి నటరాజన్ సెంట్రల్ యూనివర్సిటీకి పోయింది, యూనివర్సిటీ ప్రొఫెసర్లతో మాట్లాడింది, విద్యార్థులతో మాట్లాడింది, Revanth Reddy కి వార్నింగ్ ఇచ్చింది. రాత్రి రాత్రి జేసీబీలు పెట్టి నీ తమాషా ఏంది, బంద్ చేయి, నీ వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుందని Revanth Reddy కి వార్నింగ్ ఇచ్చింది. ఓసారి సెక్రటేరియట్కి వచ్చి సెక్రటేరియట్లో కూడా Revanth Reddy కి వార్నింగ్ ఇచ్చింది. నిరుద్యోగులు ధర్నా చేస్తూ ఉన్నారు, లగిచర్ల ఘటన ఏంది, అసలు ఈ కథ ఏంది, అన్ని బంద్ చేయండి, హైదరాబాద్ ఇప్పుడు వద్దు అని చెప్పి మీనాక్షి నటరాజన్ ముఖ్యమంత్రికి పలుసార్లు చెప్పినారు. Revanth Reddy మాట్లాడిన మాటలపైన కూడా ఆమె మండిపాటు చేసినారు. ఇట్లా మాట్లాడడం ఏంది, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి నోటికొచ్చినట్టు మాట్లాడొద్దు, ఇష్టానుసారంగా వాగొద్దు, మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలని చెప్పి మీనాక్షి నటరాజన్ చెప్పినారు. అలాంటి మీనాక్షి నటరాజన్ ఫోన్ ఎందుకు ట్యాప్ చేయొచ్చు ఒకవేళ చేస్తే అంటే, మీనాక్షి నటరాజను ఇప్పుడు Congress పార్టీ మంత్రులు మొత్తం మీనాక్షి నటరాజన్ కంప్లైంట్ ఇస్తారు Revanth Reddy పైన. మంత్రులు ఎవరికి ఇప్పుడు ఎవరితో మాట్లాడతారు? డైరెక్ట్ ఢిల్లీ అధిష్టానంతో అయితే మాట్లాడే యాక్సెస్ ఉన్నది కదా. ఎవరికి చెప్పాలి ఏదైనా ప్రాబ్లం ఉంటే? మీనాక్షి నటరాజన్ కన్నా చెప్పాలి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి చెప్పాలి. మహేష్ కుమార్ గౌడ్ Revanth Reddy వర్గం, అంటే Revanth Reddy టీం. మరి ఇక్కడ టీం లేనటువంటి వ్యక్తి ఎవరు? మీనాక్షి నటరాజన్. మీనాక్షి నటరాజన్కి Congress పార్టీ మంత్రులు ఫోన్లు చేసి వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారని, Revanth Reddy పైన కంప్లైంట్ ఇస్తున్నారని, Revanth Reddy వ్యవహారం నచ్చట్లేదని చెప్పి మంత్రులు మీనాక్షి నటరాజన్కి చెప్తున్నారని కొంత వినబడినటువంటి చర్చ. ఈ నేపథ్యంలో అసలు మంత్రులు మీనాక్షి నటరాజన్కి ఏం చెప్తుర్రు? మీనాక్షి నటరాజన్ నా పైన మంత్రులకు ఏం చెప్తుంది? మీనాక్షి నటరాజన్ ఢిల్లీ హైకమాండ్కి ఏం చెప్తుంది? మీనాక్షి నటరాజన్ ఢిల్లీ హైకమాండ్కి ఏమని మాట్లాడుతుంది? Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగుందని చెప్తుందా, బాగాలేదని చెప్తుందా? అసలు ఆమె ఏం అప్డేట్ ఇస్తుంది? ఏ అంశం గురించి డిస్కస్ చేస్తుంది? ఎంతమంది మంత్రులు మీనాక్షితో టచ్లో ఉన్నారు? ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మీనాక్షిలో టచ్లో ఉన్నారు? మనం ఒకసారి ఫోన్ ట్యాప్ చేద్దాం అనే ఆలోచనతో Revanth Reddy మీనాక్షి నటరాజన్ కూడా ఫోన్ ట్యాప్ చేపించి ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. నేను మళ్ళీ చెప్తున్నా, ఫోన్ ట్యాపింగ్ Revanth Reddy పక్కా చేసిండు అని చెప్పనీకి లేదు. కానీ రకరకాలుగా Revanth Reddy పైన ఆరోపణలు వస్తున్నాయి. Revanth Reddy సేమ్ kcr బాటలోనే పోతున్నారని, అప్పుడు BRS అధికారంలో ఉన్నప్పుడు ఎట్లయితే ఫోన్ ట్యాపింగ్ చేసి సేఫ్ జోన్లో ఉన్నారో ఇప్పుడు కూడా అట్నే ఫోన్ ట్యాప్ చేసి సేఫ్ జోన్లో ఉందాం, వాళ్ళు ఏం చేస్తున్నారో ముందే తెలుసుకుందాం, ముందే తెలుసుకొని ముందే పసిగట్టి మనం జాగ్రత్త పడవచ్చు అనేటటువంటి ఆలోచనతో Revanth Reddy ఫోన్ ట్యాపింగ్ చేపించవచ్చు అనేది ఒక పెద్ద చర్చ. సో మీనాక్షి నటరాజన్ ఫోన్ కూడా ట్యాప్ చేస్తున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన ప్రధానంగా ఇప్పుడు తెలంగాణలో మొత్తం చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన Revanth Reddy ని ఢిల్లీ హైకమాండ్ ఢిల్లీకి రమ్మని పిలువవచ్చు అనేది ఒక చర్చ.
అట్లనే పిలిచిరేమో అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఏంది, ఫోన్ ట్యాపింగ్ నిజంగా అవుతుందా? మంత్రుల ఫోన్ను నిజంగానే ట్యాప్ చేస్తురా? మీనాక్షి నటరాజన్ ఫోన్ నిజంగానే ట్యాప్ చేస్తురా? అసలు ట్యాపింగ్ నడుస్తుందా? ఈ ట్యాపింగ్ పంచాయతీ ఎందుకు తెరపైకి వచ్చింది? ఈ ట్యాపింగ్ BRS లో ఉన్నప్పుడు కూడా ఉండేది, ఇప్పుడు Congress ఉన్నప్పుడు నీ పైన ఎందుకు ఆరోపణలు వస్తున్నాయి? నిజంగా నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేపిస్తున్నావా? ఏం జరుగుతుందని చెప్పి Revanth Reddy ని అడగడానికి ఢిల్లీ హైకమాండ్ Revanth Reddy ని ఢిల్లీకి రమ్మని చెప్పారు. అందుకే హుటాహుటిన Revanth Reddy ఢిల్లీకి బయలుదేరిండు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక సమాచారం. తర్వాత ఏంటంటే ఇప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddy ఫోన్ ట్యాపింగ్ అంశం ఒకటి, రెండోది గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎన్నికలలో మీ పర్ఫార్మెన్స్ ఏంది, మీ కథ ఏంది, మీ స్ట్రాటజీ ఏంది, ఏ విధంగా ముందు పోదాం అనుకుంటున్నారు? జెడ్పీటీసీ ఎంపీటీసీ ముందు పెడతారా, సర్పంచ్ ముందు పెడతారా, అసలు ఏమనుకుంటా ఉన్నారు, ఏం జరుగుతుంది అనేది కూడా అధిష్టానం అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అనేది రెండో అంశం. మూడవది మంత్రివర్గ విస్తరణ, మూడు మంత్రిపర విస్తరణ గురించి మూడో అంశం. తర్వాత సికింద్రాబాద్ సారీ సికింద్రాబాద్ అంటున్నా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అంశం. తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి అంశం. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి Revanth Reddy ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు ఢిల్లీ హైకమాండ్ అనేటటువంటి ఒక అంశం వినబడుతుంది. అంతకంటే ముందు మాత్రం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, మీనాక్షి నటరాజన్ ఫోన్ కూడా ట్యాప్ అవుతుందనే చర్చల నేపథ్యంలో Revanth Reddy ఢిల్లీకి ఎందుకు పోయిండు? ఇప్పుడు బాగా పీక్లో ఉంది. నిజంగా Revanth Reddy ఫోన్ ట్యాప్ చేస్తున్నాడా? ట్యాపింగ్ అవకాశం ఉందా? ట్యాపింగ్ చేపిస్తున్నారా? ఇప్పుడు అనేక రకరకాలుగా విమర్శలు వస్తున్నాయి. కానీ మరి నిజంగానే Ktr మొన్న మాట్లాడిన మాటలపైన కూడా అనేక అనుమానాలు వచ్చినాయి. Revanth Reddy నిజంగా ఫోన్ ట్యాపింగ్ చేయించి ఉండొచ్చా? Revanth Reddy నువ్వు చేస్తలేవా ఫోన్ ట్యాప్లు, భట్టి విక్రమార్కై, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రులై నిజంగా చెప్పు, ఒట్టేసి చెప్పు అని చెప్పి Ktr మాట్లాడిండు. ఇప్పుడు ఒక ప్రతిపక్ష party leader, working president K C R వాళ్ళ కొడుకు అంత ఈజీగా మాట్లాడాడు కదా, ఆయనకేం సమాచారం తెలియంది, ఏం తెలియంది అంత ఈజీగా అనేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు కదా. ఇది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. ఏది ఏమైనా ఫోన్ ట్యాపింగ్ ఉంటుందా ఉండదా అనేది మాత్రం పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో.